Niranjana madam, look వేసుకోండి, లుక్ వేసుకోండి.
ఫోటోకి వచ్చినట్టు లెక్క. నేను లుక్ వేసుకున్నా ఉండు, కలిపెట్టేటప్పుడు లుక్ వేసుకుంటా. నా అంత హైట్ ఉంది స్టవ్.
అంటే మీకు ఇంకా వంట రూమ్ చిన్నదిగా కిందకి ఉంటుంది అనుకుంటా.
నేను ఇది కిందకి పెట్టించుకున్నా నా హైట్కి తగినట్టు. వాళ్ళు ఇంత హైట్ పెడితే కూడా కిందికి దింపించుకున్నా.
అవునా? వెండి పిలుచుకోండి, మేము వస్తాము.
చూడండి ఇట్లా అందరూ ఒకసారి చూడండి.
నేను దానికోసం హాయ్ హలో, దానికోసం లీవ్ పెట్టేసి మరీ కిచెన్ చేపించుకున్నా. ఏంది మేడం ఇది?
ఇంతకు ఎన్ని కేజీలు చెప్పలేదు మీరు? కూడా చూపించు. వీడియో కవర్ అయిపోయింది.
ఇప్పుడు ఆన్ అయింది. నన్ను తీసి మళ్ళీ దగ్గరకు వచ్చి
స్మైలింగ్ భలే ఇస్తావమ్మా.
Hello everyone, this is Johari. Welcome back to my channel cook with Jo vlogs. ఏంటి వంటకాలు హడావిడి అనుకుంటున్నారా? ఏం లేదండి, మా కలీగ్ అయిన కుసుమా మేడం వాళ్ళ పాప బర్త్డే ఈ సండే వచ్చింది. సండే రావడం వల్ల మేడం అయితే మమ్మల్ని చాలా ఫోర్స్ చేశారు రావాల్సింది అని చెప్పి. సో మేమంతా అటెండ్ అయినాము. ఇక మేడము క్యాటరింగ్ ఇచ్చేసారు బయట నుంచి మీల్స్ కోసం. ఇంక ఇంట్లో మేము chicken 65 and mutton gravy చేద్దాం అనుకున్నాము. ఇంకా మేము సరదా సరదాగా చేసుకున్న cooking ని వీడియో లాగా తీశాను నేను, మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి. వీడియో మొత్తం చూశాక మీకు నచ్చిందో లేదో తప్పకుండా తెలుపుతారు కదా ఒక కామెంట్ ద్వారా.
ఏమి మేడం, ఏం వంట చేస్తున్నారు మీరు?
Mutton gravy.
ఎవరు అసిస్టెంట్? ఎవరు head chef?
నేను assistant, head chef Jawahari madam.
ఇది ఎవరు ఇల్లు ఇది?
ఇది కుసుమా మేడం వాళ్ళ ఇల్లు.
అవునా? మాట్లాడరు అంటారు.
ఇదేమో మటన్ గ్రేవీ చేస్తున్నాను నేను. Onions, tomatoes, oil, chilli powder, mutton, coriander and mint ఇవన్నీ యూస్ చేసి కర్డ్ వేసి మటన్ గ్రేవీ లాగా చేస్తున్నాను.
Smile, smile is the best jewel madam.
Exactly. ఆస్తుపాస్తు లేకపోయినా చిన్న స్మైల్ చాలు.
చాలు. అవునండి,
It's my hand.
చూడండి ఒకసారి, ఇంకా దీంట్లో ఉడుకుతుంది.
కొద్ది వాటర్.
రండి బాబు. సరే, మటన్ వేస్తాను, అప్పుడు వేయండి.
అమ్మో, ఇది బల్టీ బల్టీ కొడుతుంది, జాగ్రత్త.
అవును, ఇది కూడా చూపించండి మెంబీలో. అట్లయితే అండి పడింది అది కూడా.
ఎముకలు ఎక్కువ ఇచ్చేస్తాను, మొత్తం ఎముకలే మేడం. ఏందో అది,
అయ్యో అయ్యో, సరే మటన్ అలాగే ఉన్నట్టు.
ఎవరన్నా చూస్తే మనం తినేసి ఇచ్చేస్తున్నాం అనుకుంటారేమో. అయ్యో, ఇప్పుడు ఇట్లా ఒకసారి కలిపేటప్పుడు తీసేసేయండి.
మంట ఎక్కువ పెట్టుకోండి.
పెడతా, మీరు అప్పుడే వేస్తా
ఇప్పుడు క్వాంటిటీ ఎలా తెలుసుకుంటారు మీరు?
అంతే. అట్లే చూడండి, రేపు చేయండి. తీస్తున్నారా? ఆఫ్ చేసేస్తారా?
లేదు లేదు లేదు, 3
చాలులే, మళ్ళీ వేస్తా,
మళ్ళీ అలా వేస్తారు. ఇంకొకటి వేసేది సరిపోదు, 3 స్పూన్లు సరిపోదు.
చూస్తాను,
కారం సరిపోదు,
వేస్తాను చూసి.
ఆల్రెడీ ఉప్పు అంతా వేసారు కదా.
సో ఇదండి మేము సరదాగా చేసిన cooking వీడియో. వీడియో ఫుల్ అయితే తీయలేకపోయినాను, నెక్స్ట్ టైం ఫుల్ వీడియోస్ పెడతాను. ఈ వీడియో ఎలా ఉందో ఒక లైక్ ఇచ్చి కామెంట్ ద్వారా తెలపండి. ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.